Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఇప్పుడు హైదరాబాద్లో ఎలాంటి అపార్ట్మెంట్ ఫ్లాట్స్ టచ్ చేసినా కానీ కోటి రూపాయలు అనే మినిమం చెప్తున్నాను. మ్యాక్సిమం ఒక 60-70% అదే కోటి రూపాయలు దాకా వెళ్తున్నాయి. దగ్గర దగ్గర 90 lakhs దగ్గర దగ్గర అలా వెళ్తున్నాయి. ఒక కామన్ మ్యాన్, ఒక సాధారణ మనిషి ఒక 60 ల్యాక్స్లో, ఇంకా 50-60 ల్యాక్స్లో బడ్జెట్, మంచి అంబియన్స్, మంచి లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే, I mean ఆ ఫ్లాట్ కొనాలంటే ఏ ప్లేస్లో ఇన్వెస్ట్ చేస్తే మంచిది?
ఎక్కడైనా కొనుక్కోవచ్చు. స్వీట్ షాప్కి వెళ్ళి ఏ స్వీట్ బాగుంటుంది అడిగితే ఏం చెప్తాడు? నీకున్న పిండి కొలిది రొట్టి. బేసిక్ ఇక్కడ ఏంటంటే ఎవరైతే ఇన్వెస్ట్ ఉన్నారో ఆయన దగ్గర మనం మాట్లాడాల్సి క్లారిటీ తీసుకోవాలి. మనం చెప్పిన 4 పాయింట్లు, ఆయన పర్పస్ ఏంటి, why you wants to buy, ఎందుకు కొనాలనుకుంటున్నాడు. 60 లక్షలు డైరెక్ట్గా 60 లక్షలు పెడితే లోన్ పెడితే ఇంకో కోటి రూపాయలు లోన్ వస్తుంది.
అవును.
ఆయనకు శాలరీ బట్టి ఉంటుంది, సిబిల్ రేటింగ్ అని ఉంటుంది. సిబిల్ రేటింగ్ అంటే నీ క్యారెక్టర్ మాట. బేసికల్లీ బ్యాంకులో నీ లైఫ్ ఎట్లా ఉంది. నాకు ఒక అకౌంట్ ఉంది, నేను 35 years నుండి ఒకటే బ్యాంకులో ఒకటే అకౌంట్, ఇంతవరకు సింగిల్ చెక్ బౌన్స్ లేదు. నాకు వచ్చిన చెక్ కానీ నేను ఇచ్చిన చెక్ కానీ బౌన్స్ అంటే నా సిబిల్ రేటింగ్ 870 875 ఉంటుంది, 900. అదే బౌన్స్లు ఉన్నాయి నీలా బాగా చెక్ బౌన్స్ ఉంటే నీకు 500 400 ఇవ్వడు లోన్. సో ఇక్కడ చాలామంది తెలియదు ఏంటంటే మీ దగ్గర ఉన్న డబ్బులే లెక్క పెట్టుకుంటారు. మీ దగ్గర ఒక 50 లక్షలు ఉందనుకోండి, మీకు కోటి రూపాయలు లోన్ వస్తుంది, provided you have a repaying capacity. Repaying capacity అంటే మళ్ళీ తిరిగి ఈఎంఐస్, ఈక్వేటెడ్ మంత్లీ ఇన్స్టాల్మెంట్స్ ఏవైతే ఉంటే కట్టుకునే కెపాసిటీ ఉంటే లోన్ ఇస్తాడు. జనరల్గా 1 లక్ష లోన్ తీసుకుంటే 1000 రూపాయలు ఈఎంఐ ఉంటుంది నెలకి. సపోజ్ ఇప్పుడు నువ్వు చెప్తున్న కేసు 50 లక్షలు ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, కానీ ఆయన నువ్వు అనేది కోటి రూపాయలు ఉన్నది, ఇంకో 50 లక్షలు లోన్ తీసుకోవచ్చు, ఒక ఆప్షన్. ఒక లోన్ రాకపోతే ఇప్పుడు ఏదైనా పిండి కొలిది రొట్టె అని ఎందుకనంటే జిత్నా పేడు ఉత్నా హవా, చెట్టు ఎంత అవుతుంది గాలి అంత పెద్దగా వస్తుంది కదా. ఇక్కడ ఏం చేస్తామంటే ఆయనకున్న బడ్జెట్ కన్సెంట్లో సపోజ్ 50-60 లక్షలే ఉంది, సిటీలో గచ్చిబౌలియో లేకపోతే బంజారా హిల్స్లోనో లేకపోతే బేగంపేటలో రావడం కష్టం. అప్పుడు ఏం చేయాలంటే ఆయన దూరంగా పోవాలి సిటీకి. నువ్వు మనం అంతకుముందు చాలా అప్రిషియేషన్ ఏమవుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్, తర్వాత అప్రిషియేషన్, దాని తర్వాత ఇండస్ట్రీ, ఎంప్లాయ్, ఇవన్నీ లింక్ ఉంటాయి. ఇక్కడ ఈ పర్టికులర్ కేసులో ఏమవుతుందంటే 50 లక్షలు అనేది మీరు, నేను అంతకుముందు ఎగ్జాంపుల్ ఇచ్చాను, ఒక బండి మీద ఒక ప్లేట్ ఇడ్లీ కొన్నాం అనుకోండి, it is 20 rupees 30 rupees. షాన్బాగ్కి వెళ్తే 80 రూపాయలు 90 రూపాయలు, చట్నీస్కి వెళ్తే 150 రూపాయలు 140 రూపాయలు. అదే కృష్ణాపురంకి వెళ్తే మేము అదే 400 ఉండేది. మినపప్పు లేకుండా అయితే ఇడ్లీ రాదు. But why it is very, బండి మీద కొన్నట్టు పక్కన అన్ని అంబియన్స్ ఉండదు, పక్కన నాలా ఉంటుంది, అవతల ట్రాఫిక్ ఉంటుంది, డస్ట్ వెళ్తుంది. అలా వెళ్తున్న కొద్దీ స్టేజ్ పెట్టి కండిషన్స్ మారిపోతాయి. ఇప్పుడు స్టార్ హోటల్కి వెళ్తే అంబియన్స్ వేరు ఉంటుంది, నీ పక్కన స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, గ్రీనరీ ఉంటుంది, హై క్లాస్ పీపుల్ ఉంటారు, ఏసీ ఉంటుంది, ఎలివేటర్స్ ఉంటాయి, లిఫ్ట్స్ ఉంటాయి, తలుపు తీయడానికి ఒకడు ఉంటాడు, టేబుల్ లాగడానికి ఒకడు ఉంటాడు, టిప్ తీసుకోవడానికి ఒకడు ఉంటాడు, ఇవన్నిటికీ రేట్ అవుతుంది.
ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఇప్పుడు ఇక్కడ నుండి మనం ఎంత దూరం, ఇప్పుడు ఇక్కడ నుండి సపోజ్ బంజారా హిల్స్ నుండి నువ్వు తెల్లాపూర్ వెళ్ళాను, తెల్లాపూర్లో కూడా 1 కోటి రూపాయలు ఉంది. అండ్ ఇంకా కొంచెం దూరంగా వెళ్ళాను, దూరంగా వెళ్ళి ట్రావెల్ చేయాల్సి వస్తుంది. కాస్ట్ ఆఫ్ ల్యాండ్ దానివల్ల బంజారా హిల్స్ మెయిన్ సిటీ అనుకుంటే సిటీ నుండి నువ్వు షాద్నగర్ వెళ్ళిపోతే రేట్ చాలా తక్కువ ఉంది, 15,000 20,000 ల్యాండ్ దొరుకుతుంది. బట్ షాద్నగర్ నుండి ఆయన అప్ అండ్ డౌన్ చేయగలలేదు, అది ఇండివిజువల్ క్వశ్చన్.
అవును.
సో ఇక్కడ ఇంకోటి కూడా తెలుసుకుంటే 50 లక్షలు పెట్టి ఫ్లాట్ కొనుక్కోలేకపోతే, అంటే కోటి రూపాయలు లేదు కాబట్టి ఇంకొక సజెషన్ అంటే ప్లాట్లు ఇన్వెస్ట్ చేసుకుని రెంట్ కొనడం బెటర్. అప్రిషియేషన్ వైజ్ చూసుకుంటే సపోజ్ నేను ప్లాట్ కొనుక్కున్నాం, ఎన్ని ఇయర్స్లో అప్రిషియేట్ అవుతుంది? 5 to 6 years. Flat కొనుక్కుంటే 14 సంవత్సరాలు 13 సంవత్సరాలు పడుతుంది. సో సెకండ్ ఆప్షన్ మేము ఏమి ఇస్తామంటే నీ దగ్గర కోటి రూపాయలు లేవు కానీ నీకు దగ్గర ఉండాలి, సిటీలో తీసుకుంటే కోటి రూపాయలు పెడితే మనకు 15-20 వేలు రెంట్ వస్తుంది కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే. ఇప్పుడు ఆయన ఏం చేయాలంటే ఈ 50-60 లక్షలు ప్లాట్ కొనుక్కొని ఆయనకి జాబ్ దగ్గర ఆఫీస్ దగ్గరలో ఫ్లాట్ తీసుకోవచ్చు, ఒక ఆప్షన్. లేదు నాకు సొంత ఇంటి కల నెరవేర్చాలంటే గో లిటిల్ ఫార్ గల్లీ. ఇప్పుడు మెయిన్ రోడ్లు వేరుంటాయి, ఇప్పుడు మా దగ్గర main road 200 feet 150 feet, కొన్ని రోడ్లు 15 ఫీట్ 10 ఫీట్ ఉంటాయి, కారు కూడా తిరగదు. అప్పుడు అది కారు ఎక్కడో బయట పెట్టుకుని ఇప్పుడు ఢిల్లీ వెళ్ళాం అనుకోండి, కొన్ని ఏరియాలు బాంబే అసలు పార్కింగే ప్లేస్ ఉండదు. పాత బిల్డింగ్లు తీసుకుంటే పార్కింగ్ ఉండదు, రోడ్డు మీద వరుసగా పెట్టి ఉంటాయి. ఒక్కోసారి కారు తీయడం, నేను ఢిల్లీలో 2 years ఉన్నాను, కారు తీయడం కూడా మనం ముందు ఖాళీ పెట్టడం, మనం ముందు వెనకాల కారు తీయడానికి ఉండదు, ఆడు వచ్చిన దాకా వెయిట్ చేయాలి. అలాంటి అసౌకర్యాలు ఉంటాయి. So it all depends upon his purpose, his need. మనకి ఎంత స్తోమత ఉందో ఆ స్తోమతలో చూసుకోవాలి. 50 లక్షలు దొరుకుతుంది, 40, ఇప్పుడు ఎక్కడో గాజుల రామారావు ఉంది, అక్కడ 30 లక్షలుగా దొరికిపోతుంది.
సో సార్ ఇంకోటి ఏంటంటే అత్తాపూర్ ఏదైతే ఉందో హైదరాబాద్లో, ఉప్పల్ కంటే అత్తాపూర్లో SFT rate అనేది తక్కువ ఉందని రీల్స్లో వాళ్ళు చూస్తున్నాము, నిజమేనా సార్?
ఉంటాయండి. ఇప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎక్కడ చీటింగ్ ఉందో ఎక్కడ తక్కువ ఉందో నువ్వు ఆలోచించు. క్వాలిటీ నేను చాలాసార్లు చెప్పాను, కొన్ని బట్టల షాపులకి అయితే కొన్ని ఎలక్ట్రానిక్ షాపులకి అప్ టు 50% డిస్కౌంట్ అని ఉంటుంది. 50% కనిపిస్తుంది కానీ అప్ టు అనేది కనిపించదు. మీరు 50% దానికి వెళ్తే ఫుల్ అవుతారు. సో మీకు అత్తాపూర్లో తక్కువ ఉంది,
ఉప్పల్లో ఎక్కువ ఉంది.
ఉప్పల్లో ఎక్కువ ఉంది అంటే మీకు అత్తాపూర్లో ఏ లొకేషన్లో ఉంది, అత్తాపూర్ అనేది న్యూ సిటీకి దగ్గర, ఉప్పల్ అనేది న్యూ సిటీకి దూరం. అంటే అక్కడ ఆ పర్టికులర్ జోన్ పక్కకు అయిపోయింది. కుషాయిగూడ కానీ ఉప్పల్ కానీ ఒక పక్కకు ఉంది, బంజారా సెంటర్ ఉంది. అత్తాపూర్లో అంటే లొకేషన్ ఎట్లా ఉంది, అంబియన్స్ ఎట్లా ఉంది, నైబరింగ్ ఎట్లా ఉంది. ఇప్పుడు కొంతమందికి కొన్ని కమ్యూనిటీలు నచ్చవు, గుడ్ ఆర్ బ్యాడ్ అంతే కదా.
అవును. అవును.
ఇప్పుడు ఓల్డ్ సిటీకి వెళ్ళారనుకోండి, ఓల్డ్ సిటీలో నీకు పార్కింగ్ ఎక్కడుంది? ఓల్డ్ సిటీలో పార్కింగ్ ఉందా?
లేదు.
మెట్రో ఉందా? అక్కడ మామూలు 2 వీలర్ తప్ప 4 వీలర్స్ కనిపించదు. ఆ లొకాలిటీకి నీకు సెట్ అవుతుందా? నా మెంటాలిటీకి సెట్ కాదు.
సో రేటు ఒకటే చూడకూడదు, రేటుతో పాటు నాణ్యత ఏమి ఇస్తున్నాడు, క్వాలిటీ ఏమి ఇస్తున్నాడు, బిల్డర్ బ్రాండ్ ఎట్లా ఉంది, ఎమ్యూనిటీస్ ఏమి ఇస్తున్నాడు, పార్కింగ్ ఏమి ఇస్తున్నాడు. కొంతమంది ఓపెన్ పార్కింగ్ అంటాడు, ఎవడు ఖాళీ ఉంటే వాడు పెట్టుకోవాలి, తర్వాత పక్కన ఉంటే వేరే రోడ్డు మీద పెట్టుకోవాలి. కొన్ని మార్కెట్ ఉంటాయి. ఇప్పుడు బంజారాహిల్స్లో కార్ పార్కింగ్ అంటే 5 నుండి 10 లక్షలు ఛార్జ్ చేస్తాం ఒక్కొక్క కారుకి.
ఒక్కొక్క కారుకి.
రెండు కార్లు అంటే 10 లక్షలు 20 లక్షలు కట్టాలి, 15-20 లక్షలు. కొంతమందికి 20 లక్షల ఫ్లాట్ వచ్చేస్తుంది అనుకుంటారు కొన్ని గల్లీల్లో పోతే.
అవును.
సో దీనికి ఎక్కడ కూడా 1 to 1 comparison, apple to apple చేయాలి. కానీ నువ్వు సపోటా తీసుకొచ్చి యాపిల్తో కంపేర్ చేసి యాపిల్ 40 రూపాయలు ఉంటే సపోటా 5 రూపాయలు ఉంటుంది. రెండు ఫ్రూట్సే. When you compare, you to compare equal wise.
Okay sir.
Rich and poor. నువ్వు పూర్ అని తీసుకొచ్చి రిచ్తో కంపేర్ చేస్తే అవ్వదు కదా. సో ఈ ఫ్లాట్ రికవరీ అందుకనే మీరు బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే ఎవరైనా 50 లక్షలు 60 లక్షలు కోటి రూపాయలు ఎంత ఉంటే అంత కొనుక్కునేటప్పుడు మాలాంటి ప్రొఫెషనల్స్ మార్కెట్లో చాలామంది ఉన్నారు, వాళ్ళని సంప్రదిస్తే మీకు సరైన నిర్దేశం చేస్తారు, సరైన డైరెక్షన్ ఇస్తారు. లేకపోతే మీరు అతాపతా లేకుండా అయిపోతారు.
Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.